నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు ప్రస్తుత రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి రిట్ ఫైల్ చేశారు. ఈ రిట్టు కారణం ఏంటంటే, చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట గ్రామ పరిధిలోని అటవీ భూములను ఆక్రమించుకున్నారని ఆరోపిస్తూ నోటీసులు ఇ- ఇచ్చారు. వివరణ ఇవ్వాలంటూ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇట్లా నోటీసులు ఇవ్వంగానే వీళ్ళిద్దరూ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. మా మీద ఇటువంటి నోటీసులు ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఇల్లీగల్గా మమ్మల్ని ఎవిక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి స్టే ఇవ్వండి అంటే, గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ కౌంటర్ ఫైల్ చేయడానికి టైం ఇస్తూ వాయిదా వేయడం జరిగింది. గవర్నమెంట్ని ఆదేశించింది గౌరవ హైకోర్టు ఏంటంటే, చట్టపరంగా ఏదైతే ఉన్నాయో ఆ విధంగా చెయ్యాలి కానీ ఎగ్నిస్ట్గా ఏవి చర్యలు తీసుకోవడానికి వీల్లేదు అని ఆదేశాలు ఇస్తూ కౌంటర్ కోసం వాయిదా ఇవ్వడం జరిగింది.